హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలకి గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ రావాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. అండ్ మెయింటెనెన్స్ కూడా చెప్తాను. మొక్కకి మెయింటెనెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయింటెనెన్స్ చేస్తేనే మన మొక్కలు పువ్వులు పూస్తాయి. అండ్ మెయింటెనెన్స్తో పాటు నెలకొక్కసారి ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. అండ్ మీ ప్లాంట్ డెవలప్మెంట్ ఎలా ఉంటుందో మళ్ళీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్ అయిపోయింది. మనం ఇంకా కట్ చేయలేదు. కట్ చేయకపోతే అది ఆ స్టెమ్ అనేది ఎండిపోతుందే తప్ప మళ్ళీ అక్కడ నుంచి మనకి ఎటువంటి ఫ్లవర్స్ అనేవి రావన్నమాట. ఓకే, అందుకని మనం మెయింటెనెన్స్ చేయాలి మొక్కకి. మొక్క ఫ్లవరింగ్ ఉంది కదా ఫ్రెండ్స్, స్టెమ్ ఉంది కదా, స్టెమ్ ఫ్లవర్ కింద 3 లీవ్స్, మళ్ళీ ఇంకొక స్టెప్లో ఒక 6 లీవ్స్ ఉంటాయన్నమాట. అంటే 2 ఇంచ్ అనేది కట్ చేయాలి మనం మొక్కకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 ఇంచ్ అనేది ఫ్లవర్ పూసిన కాండం మనం 2 ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 2 ఇంచ్ వరకు కట్ చేస్తే మళ్ళీ మొక్క అనేది కొత్త బ్రాంచెస్ వస్తాయి. కొత్త కొత్త బ్రాంచెస్ వచ్చిన ప్రతి చోట మనకు మొగ్గలు వస్తాయి అండ్ పువ్వులు కూడా పూస్తాయి అన్నమాట. అందుకే మనము మొక్కకి మెయింటెనెన్స్ చేయాలి. అండ్ మనము మొక్కలు ఎక్కడైనా ఆకులు ఎండిపోయినా, కొమ్మలు ఎండిపోయినా కటింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఓకే, చూడండి, ఈ విధంగా పువ్వులు పూస్తాయి కదా, మనము అవి పూసి రాలిపోయేదాకా మనము కటింగ్ అనేది చేయము. ఒకవేళ మనకి పువ్వులు కోసుకోవాలన్నా సరే మీరు ఎంచక్కా ఇప్పుడు చూపించిన విధంగా కటింగ్ అంటే ఫ్లవర్ని కూడా అలా కట్ చేసుకోండి. అవి ఇగో చూడండి, ఫ్లవర్ పూసింది, మనం కట్ చేయలేదు. ఆ ప్లాంట్ అది కొమ్మ మొత్తం ఎండిపోయింది అనమాట. ఓకే, అలా ఎండిపోయి అలా ఉండిపోతాయి అంతే. మనము కట్ చేస్తేనే అవి వాటంతటగా అవి రేకులు, పువ్వులు రేకులు మాత్రం రాలిపోతాయి, కానీ ఆ స్టెమ్ అనేది ఎండిపోతుంది. స్టెమ్ ఎండిపోయి మనకి ఫ్లవర్స్ రావన్నమాట. ఓకే, చూపిస్తున్న విధంగా అయితే మీరైతే మెయింటెనెన్స్ అయితే చేయండి. అండ్ మొక్కకి రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, మీరు తీసుకెళ్ళిన ప్లాంట్స్ ఇంటి దగ్గర రీపాటింగ్ ఎలా చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేసి చెప్పెట్టాను ఫ్రెండ్స్. అది చూసి మీరు కొత్త మొక్కలు తీసుకెళ్తూ ఉంటారు కదా, ఆ మొక్కల్ని రీపాటింగ్ చేసుకోండి. అండ్ ప్లాంట్ చనిపోవడం అండ్ ప్లాంట్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ వాటర్ స్టోర్ అవ్వకుండా ఉంటుందన్నమాట ఆ ప్రాసెస్లో మీరు మొక్కలు నాటుకుంటే. ఓకే, మట్టి మొత్తం కుండీలో తగ్గిపోయింది. అండ్ కాండము మనము మొత్తం మునిగిపోయేంత వరకు పోసుకోకూడదు. అండ్ పాత మొక్కలకి మనము రీపాటింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్, అది కూడా మీరు చూసేయండి. అండ్ రీపాటింగ్ పాత మొక్కలకి చేసిన వెంటనే మనము ఆ మొక్కకి ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా కొద్దిగా సాయిల్ లూజ్ చేసుకొని, ఇప్పుడు గడ్డి ఉంది కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం మనము తీయకపోతే మళ్ళీ డెవలప్ అవుతుంది అనమాట. అందుకని కొద్దిగా టైం తీసుకొని మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉండాలి మొక్కకి. మరీ ఇంత గడ్డి పెరిగిపోయేంత వరకు కూడా మనము మొక్కకి చూసుకుంటూ ఉండకూడదు. అండ్ ఓన్లీ వాటరే ఇస్తూ ఉంటే ఫ్లవర్స్ రావు, ఫ్లవర్ సైజ్ తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అందుకని మనము వారానికి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, లేకపోతే నెలకు ఒకసారి అయినా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు కంటిన్యూగా నేను మీకు ఫర్టిలైజర్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను అనమాట. ఇప్పుడు ప్లాంట్ అయితే నాటుకున్నాము ఒకటి, నెక్స్ట్ మెయింటెనెన్స్ మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి మనము రీపాటింగ్ చేసుకున్న తర్వాత ప్లాంట్కి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మనకి ఫ్లవర్స్ వెంట వెంటనే రావాలి అంటే నేను రకరకాల ఫర్టిలైజర్స్ మీకు చూపించడం జరుగుతుందన్నమాట ఈ ఛానల్లో. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే ఫ్రెష్ మట్టిని అయితే మనం యాడ్ చేసుకుంటున్నాము. కుండీలో మట్టి తగ్గిపోతే మనము మట్టిని ఫిల్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే ప్లాంట్కి పోషకాలు కూడా మట్టి ద్వారా అందే పోషకాలు కూడా తగ్గిపోతాయి అండ్ ఫ్లవర్ డెవలప్మెంట్ ఆగిపోతుంది. అండ్ మట్టి అయితే ఇచ్చాం కదా, డిఏపి సీడ్స్ అనమాట, మనకి అందరికీ అందుబాటులో ఉంటాయి. అండ్ ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది, మన ప్లాంట్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఒక 20 సీడ్స్ అయితే తీసుకోండి. చూపిస్తున్న విధంగా కుండికి ఎడ్జెస్కి మీరు సీడ్స్ అయితే వేసుకోండి. ఓకేనా? ఒక 20 సీడ్స్ చాలు, నెలకు ఒక్కసారి మాత్రమే వేయండి. మనము మట్టి ఇచ్చాము అండ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చామన్నమాట. అండ్ కొద్దిగా వాటరింగ్ అయితే చేసేయండి. వాటరింగ్ చేసిన వెంటనే చక్కగా కొద్ది కొద్దిగా కరిగిపోయి మొక్క వేర్లకు అనేది చేరుతుంది. ఓకేనా? రిజల్ట్ వచ్చేసి ఒక 4 to 5 డేస్లో మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇంతే, simple maintenance, simple fertilizer. Okay, thank you for watching. Channel subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మనము రీపాటింగ్ వీడియో నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది. Thank you for watching. చూసారా, మెయింటెనెన్స్ చేశాక మన ప్లాంట్ అయితే ఈ విధంగా ఉంది.
Thank you for watching. Please subscribe. Take care.